నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. అనుమానాస్పద స్థితిలో ప్రవేట్ పాఠశాల భవనం పై నుండి పడి విద్యార్థి మృతి. శాస్త్ర గ్లోబల్ స్కూల్లో ఘటన. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని శాస్త్ర గ్లోబల్ స్కూల్లో పదో తరగతి చదువుతున్నటువంటి కోరమోని నీరజ్ అనుమానాస్పద స్థితిలో రెండో అంతస్తు నుండి పడ్డాడు. అంత ఎత్తు నుండి పడడంతో తీవ్ర గాయాల పాలైన బాలుని వారి తండ్రి కోరేమోని హరిభూషణ్ బీజేపీ షాద్నగర్ పట్టణ అధ్యక్షులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ లో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ విద్యార్థి మృతి చెందాడు.
సార్
రాదా బ్యాకప్? పెన్డ్రైవ్లో డాటా తెచ్చి నాకు.
తెలియదు సార్ నాకు అది. నేను కొన్ని ఫోన్లో నాకు ఆయన పెట్టించిపోయిండు, అది చూసలేదు సార్.
దుమ్ము లేచిందబ్బా పడితే తమ్మి, దుమ్ము లేచింది అంటున్నా.
ఉమ్. ఆహా. ఫోన్ తెప్పు, ఫోన్లో ఫైల్ డౌన్లోడ్ చేద్దాం.
ఆ, ఇట్లా ఇట్లా వచ్చిండు.
స్ట్రైట్గా వచ్చింది.
స్లో పెట్టాను సార్, అది పెట్టుకొని పోతున్నా హాస్పిటల్కి.
నువ్వేనా?
ఒక్కసారి తమ్మి పైకి పోయి చూద్దాం తమ్మి, మేము కింద ఉంటాము. ఏడికి వెళ్ళి పడ్డాడు? ఆ, ఇట్లా ఇట్లా వచ్చిండు.
స్ట్రైట్గా వచ్చింది.
స్లో పెట్టాను సార్, అది పెట్టుకొని పోతున్నా హాస్పిటల్కి.
నువ్వేనా?
ఒక్కసారి తమ్మి పైకి పోయి చూద్దాం తమ్మి.
అందులో కెమెరా ఉంది, పోయింది ఎందుకు పీకేస్తున్నాయని అడుగుతున్నాడు.
అరే సార్, అది వర్క్ అవ్వక పీకేసింది లేదు, ఏం లేదు.
చెప్పండి.
యాక్చువల్లీ ఇది నా క్యాబిన్.
అరే తలకాయ లేనట్టు మాట్లాడుతూ ఒక రోజు ఒక రోజు పెట్టుకోవడానికి పెద్ద ఖర్చు అవుతుందా? అది నాకు అర్థం కాదు. ఈ రోజు ఈ రోజు ఏమైనా చేయగలుగుతారా?
Sir sir one second sir, one second. నేను నేను ఎదురుగానే ఉన్నాను. అదే శాఖకి ఫోన్ చేయండి సార్. శాస్త్ర స్కూల్ నుంచి ఎన్నిసార్లు కాల్ వచ్చిందో అడగండి. నేను ఎదురుగానే ఉన్నాను
అరే బంద్ చేసుకోరా పై, నువ్వు సైకిల్ చేసేటోడు ఏమైనా బంద్ చేసుకో.
సార్. ఇప్పుడు తప్పు జరిగింది కాబట్టి ఇన్ని రోజులు నేనేమన్నా హాస్పిటల్కి తీసుకెళ్ళినా సార్?
అవును, నీ తప్పు జరిగిందంటే ఏం పీకినట్టు కాదు. నేను ఎవరు అడుగుతుంటే ఆడ కెమెరాలు ఉండే, ఆడ కెమెరా ఉంటే మేము నేను ఎవరిని అడుగుతుంటే
ఇదంతా కాదు. భూషణ్ గారిని అడగండి నరేంద్ర అంటే ఏంటో. ఒక నిమిషం సార్. భూషణ్ గారిని అడగండి, భాగ్య గారిని అడగండి నరేంద్ర అంటే ఏంటో. నేను ఇవన్నీ చెప్పట్లేదు సార్. లంచ్ సార్, సార్ ఒక్క నిమిషం. లంచ్.
ఆడ కెమెరా ఇప్పుడు ఇష్యూ జరిగింది కాబట్టి కెమెరా లేదని మాట్లాడుతున్నాడు, వంద మందికి చెప్పినట్టున్నాడు.
నాలుగున్నర ఆ ప్రాంతంలో శాస్త్ర గ్లోబల్ స్కూల్ సంబంధించిన టెన్త్ క్లాస్ విద్యార్థి నీరజ్ అనే పిల్లోడు టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఆ పిల్లోడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి పడిపోయిండు అనేది కనిపిస్తూ ఉంది సీసీ కెమెరా ద్వారా. అంతవరకే తప్ప టీచర్స్ ఎవరిని అడిగినా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. పిల్లోడు ప్రమాదవశాత్తు పడడానికి అవకాశం లేదు. కారణం ఏంటంటే ఫోర్ ఫీట్ వాల్ చాలా హైగా ఉంది. ప్రిన్సిపాల్ని సంప్రదిస్తే తను ఏమంటున్నాడంటే, నేను మెట్ల మీద నుంచి పడిండు అనుకుంటున్నాను, హాస్పిటల్ తీసుకెళ్ళాను, కానీ సీరియస్గా ఉన్నారు, హైదరాబాద్ తీసుకెళ్ళామని చెప్పారు. పూర్తి వివరాలు తెలుసుకోవాల్సి ఉంది.
అంటే దీంట్లో టీచర్స్ వేధింపులు కానీ.
నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు శాస్త్ర స్కూల్లో ఏదైతే విద్యార్థి రెండో అంతస్తు మీదకెళ్ళి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందో దీనికి ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే కారణం. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు విద్యార్థి తన ప్రాణాలను కోల్పోవడం జరిగింది. తన తండ్రికి తన ఒక్కడే కొడుకు అయినా కానీ స్కూల్లో చదివిపిస్తే, ప్రైవేట్ స్కూల్లో చదివితే నా విద్య నా కొడుకు బాగుంటాడు, బాగా చదువుకుంటాడు, రేపటి తరాలకు నా కొడుకు విద్యను అభ్యసిస్తాడని చెప్పి ఈ శాస్త్ర స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరియు యాజమాన్యం విద్యార్థి పట్ల నిర్లక్ష్య ధోరణిని ప్రవర్తిస్తూ ఆ విద్యార్థి చనిపోయినా కానీ విషయాన్ని బయటికి రాకుండా ఏం జరిగిందని అడిగితే వాళ్ళే ఏడుస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. అసలు ఏం జరిగిందో యాజమాన్యం బయటకు వచ్చి చెప్పకపోతే స్టూడెంట్ ఆర్గనైజేషన్గా మాకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి ఇక్కడ తప్పు జరిగిన తర్వాత ఏం జరిగిందో అని నిలదీయడం కంటే షాద్నగర్లో జరుగుతున్నటువంటి స్కూళ్ళలో ఏం జరుగుతుందని అధికారులు పర్యవేక్షించాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. లేదంటే ఇలాంటి ఇంకా ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు మీరు తీసుకుంటారని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ శాస్త్ర స్కూల్లో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, విద్యార్థులు మీరు ఒత్తిడి పెడుతున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇంతకుముందు లేనటువంటి ఈ ఆత్మహత్య ధోరణి షాద్నగర్లో ఈ మధ్యగా వస్తూ ఉన్నది. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థకు మీరు అలవాటై కార్పొరేట్ విద్య ఏ విధంగా అయితే ఉందో షాద్నగర్లో ఆ విద్యను అభ్యసించడానికి విద్యార్థులను మీరు మనస్తాపానికి గురి చేస్తూ ఉన్నారు. విద్యార్థులు మనస్తాపానికి గురి చెంది ఆత్మహత్యలు చేసుకొని తల్లిదండ్రులకు తీరని కన్నీటి చుక్కలు మిగులుస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులారా, ఇప్పటికైనా మీరు స్పందించాలి, ఈ స్కూల్ను సీజ్ చేయాలి. ఇక్కడ ఏ ఇంకొక ఏ విద్యార్థికి అన్యాయం జరగద్దు, లేదంటే ఎస్ఎఫ్ఐగా ఉద్యమిస్తాం, ఎంతటి కార్యక్రమాలైనా తీసుకుంటాం. విద్యార్థుల పక్షాన ఎప్పుడు ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐగా మేము నిలదీస్తాం. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి, శాస్త్ర స్కూల్ను సీజ్ చేయాలి. ఏదైతే జరిగిన అన్యాయం ఉందో విద్యార్థికి న్యాయం చేసేంత వరకు వెనక్కి తగ్గబోమని ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కమిటీగా మేము తీర్మానిస్తా ఉన్నాం.
ఈరోజు షాద్నగర్లో షాద్నగర్లో నాలుగు గంటల ప్రాంతంలో సహస్ర స్కూల్లో నీరజ్ అనే విద్యార్థి బిల్డింగ్ పై నుంచి కింద పడి మరణించడం జరిగింది. ఈరోజు స్కూల్లో జరిగిన విషయము ఇప్పటికీ విద్యార్థి ఎందుకు దుంకిండు అని చెప్పేసి విద్యార్థి పరిషత్లు ఈరోజు తల్లిదండ్రులు వచ్చి అడిగినా కూడా ఈరోజు స్పందించలేని స్థితిలో ఈరోజు యజమాన్యం ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు డబ్బు మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద ఎందుకు లేదని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా గతంలో కూడా ఒక విద్యార్థికి మేధా స్కూల్లో షాట్ కొడితే ఈరోజు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు మేము కొట్లాడినాం, ఈరోజు ప్రతి స్కూల్లో చర్యలు తీసుకోవాలి. స్కూల్లో డబ్బు మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద పెడతలేదు. ఈరోజు గవర్నమెంట్ కానీ ఈరోజు విద్యాధికారులు కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. కానీ ఈరోజు ఒక విద్యార్థి చనిపోయేంత వరకు వచ్చిందంటే ఇది నిర్లక్ష్యం ఈరోజు గవర్నమెంట్దే, ఈరోజు నిర్లక్ష్యం ఈరోజు అధికారులదే. ఎన్నోసార్లు లెటర్లు ఇచ్చినాం, ఈరోజు స్కూళ్ళల్లో సరైన వసతులు లేవు, ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వచ్చిందని చెప్పేసి దానికి పోటీగా వీళ్ళు డబ్బులు వసూలు చేయడం, ఈరోజు విద్యార్థులను ఇబ్బంది గురి చేయడం తప్ప వీళ్ళు విద్యను సరిగ్గా అందించింది ఏం లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఈరోజు స్కూల్లో విద్యార్థి ఏ రకంగా చదివి చనిపోయిండో ఈరోజు యజమాని చెప్పాలి, అధికారులు చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము ఆందోళన చేయడానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా రేపు రేపు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా ఈరోజు బంద్ ప్రకటిస్తా ఉన్నాం, నిరసనలు తెలియజేస్తూ ఉంటామని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థికి ఇప్ప నిజాలు చెందే వారికి ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సరే, ఇవాళ కూడా కొంచెం అనీజీగా ఉన్నాడు. ఫోర్ థర్టీకి ఇంటికి వెళ్ళామన్నాం. అంటే ఎప్పుడు బాగాలేకపోయినా ఫోర్ థర్టీకి ఇంటికి పంపిస్తూనే ఉంటాం. వాళ్ళ చెల్లి కూడా సేమ్ వెహికల్లోనే ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీన్కి వెళ్ళు అని చెప్పినా నేను ఫోర్ థర్టీకి వెహికల్లో వెళ్ళు అని వెళ్తా అన్నాడు. సరే ఎట్లుంది అని కూడా నేను కాల్ చేశాను మళ్ళీ పైకి, కిందనే ఉన్నా కాబట్టి ground floor second floor classes. నీరజ్కి ఎట్లా ఉందని కూడా నేను కాల్ చేసి అడిగాను. నేను నీరజ్ కిందికి వస్తుండు అని అన్నారు. సార్ కిందికి వస్తుండు అని అనుకుని ఇట్లా క్యాబిన్లో కూర్చున్న తీరా చూసేసరికి కింద ఉన్నాడు సార్. వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినాం మేము. ఇట్లా అవుతుందని అయితే మేము గెస్ చేయలేదు సార్. అసలు ఈ రకంగా అవుతుందని నేనైతే అనుకోలేదు సార్. నీరజ్కి సొంత.